జిల్లాలో మొత్తం మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు మంది వైఎస్సార్ పెన్షన్ కానుక లబ్ధిదారులకు ప్రతి నెల తొంభై ఐదు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు పెన్షన్ కింద ఆర్థిక సాయాన్ని అందజేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ పేర్కొన్నారు. వైఎస్సార్ పెన్షన్ కానుక పెంచిన పెన్షన్ మూడు వేల రూపాయలు అందించే కార్యక్రమాన్ని కాకినాడ రంగరాయ వైద్య కళాశాల మైదానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్లోని దిక్కన ప్రాంగణంలో పెన్షన్ పెంపు పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector M Harinarayan, D R D A Sambasivareddy, pension మంజూరైన లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ వైఎస్సార్ పెన్షన్ కానుక లబ్ధిదారులకు మూడు వేల రూపాయల పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాల పథకం కింద పేదల సంక్షేమానికి అనేక సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుందని అన్నారు. అందులో భాగంగా ముఖ్యమైన కార్యక్రమం వైఎస్సార్ పెన్షన్ కానుక అని అన్నారు.
కోసం చేసిన వ్యయం కేవలం ఇరవై ఏడు వేల కానీ ఇప్పుడు ఒకటో తేదీ వస్తుందంటే చాలు వీళ్ళందరికీ అంటే నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చెయ్యని పరిస్థితి. మార్పు గమనించమని అడుగుతా ఉన్నా. రాబోయే రోజుల్లో కుటుంబాలను చీలుస్తారు, చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు.
తర్వాత కొలపర్తి సత్యనారాయణ గారు, ఓఏపీ పెన్షన్.
మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి నవరత్నాలు పథకం కింద ఎన్నో కార్యక్రమాలు ప్రజల యొక్క సంక్షేమం కొరకు చేపడుతున్నారు. దాంట్లో అతి ముఖ్యమైన కార్యక్రమం చాలా పెద్ద వయసు కలిగే వారు, అదేవిధంగా ఎవరైతే మనకు భర్త చనిపోయి ఒంటరిగా కుటుంబంని పోషించాల్సిన పరిస్థితిలో ఉన్నటువంటి మహిళలకి విడో పెన్షను, అదేవిధంగా రకరకాల ఆర్టిసన్ని ఆర్టిషనరీ క్రాఫ్ట్స్ చేస్తున్నటువంటి పెన్షనర్స్, ఆరోగ్య పరిస్థితి బాగాలేక మంచంలోనే పడుకున్నటువంటి పెన్షనర్స్, వీళ్ళందరికీ కూడా వైఎస్సార్ పెన్షన్ కానుక కింద వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంని చేపడుతున్నారు. ఈ పెన్షన్స్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తారీఖున మనకు మూడు వేల రూపాయలకి పెంచి ఏదైతే ఓల్డేజ్ పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు మనము గౌరవ ముఖ్యమంత్రి గారు కాకినాడలో లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చేసి జిల్లాలోని ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి మండలాల్లో కూడా ఆ ఒక్క నియోజకవర్గంకు చెందినటువంటి శాసనసభ్యులు నేతృత్వంలో జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా వచ్చేసి ఎనిమిదో తారీఖు లోపల ఆ మండల్లో ఏ రోజైతే కార్యక్రమం జరుగుతుందో ఆ రోజే వాళ్ళకు కూడా ఈ పెన్షన్ అందించడం అనేది కూడా జరుగుతుంది. మన జిల్లాలో తీసుకుంటే ఇప్పుడు కొత్తగా శాంక్షన్ అయినటువంటి పెన్షన్తో కలిపి మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు పెన్షన్స్ మనకు మన జిల్లాలో అందజేస్తున్నాము. ప్రతి నెల కూడా వచ్చేసి దాదాపు తొంభై ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు ప్రతి నెల కూడా ఒకటో తారీఖున ఈ పెన్షన్ రూపంలో ప్రజలందరూ కూడా అందజేయడం అనేది జరుగుతుంది. ఇంకా కూడా మనకు వెరిఫై చేసి ఎలిజిబుల్ కలిగి సిద్ధమున్న పెన్షన్స్ ఇంకా కూడా ఒక ఏడు వేలు ఉన్నాయి. ఐదో తారీఖున ముఖ్యమంత్రి గారు వచ్చేసి బై యాన్యువల్ శాంక్షన్స్ కార్యక్రమము ప్రారంభించిన తర్వాత ఆ పెన్షన్స్ కూడా వస్తాయని ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరైతే వాలంటీర్స్ అండ్ సచివాలయం సిబ్బంది అండ్ ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారో ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ.